పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. లోక్సభ స్పీకర్ పదవి చేపట్టడం వరుసగా ఇది రెండోసారి కావడం విశేషం. ఇండియా కూటమి అభ్యర్థి కె సురేష్ పై ఓం బిర్లా గెలుపొందారు. స్పీకర్ పదవికి ఎన్నిక జరగడం నలభై ఎనిమిది ఏండ్ల తర్వాత ఇదే తొలిసారి. ఇదే అంశంపై ఇవాల్టి ఫోకస్ చూద్దాం. స్పీకర్ పదవి ఎన్నికపై ఉత్కంఠకు తెరపడింది. అధికార విపక్ష పార్టీల నడుమ ఏకాభిప్రాయం కుదరకపోవడంతో స్పీకర్ పదవికి పోటీ ఏర్పడింది. దీంతో ఎన్నికలు తప్పనిసరి అయ్యాయి. ఎన్డీఏ పక్షాలు ఓం బిర్లా ఎంపికకు మద్దతు తెలిపాయి. దీంతో ఆయన స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ ను ఎంపిక చేశారు. దీంతో ఆయన కూడా నామినేషన్ దాఖలు చేశారు. దీంతో స్పీకర్ పదవికి ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా విజయం సాధించారు. మూజువాని ఓటుతో ఎన్నికలు చేపట్టగా ఓం బిర్లా విజయం సాధించారు.
పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ ఎన్నిక బుధవారం కేవలం పన్నెండు నిమిషాల్లో పూర్తయింది. రాజస్థాన్లోని కోటా స్థానం నుంచి బీజేపీ తరపున గెలిచిన ఓం బిర్లా మరోసారి స్పీకర్ అయ్యారు. ఈ పదవికి ఎన్నిక జరగడం నలభై ఎనిమిదేళ్లలో ఇదే తొలిసారి. ఓం బిర్లా పేరును ప్రతిపాదిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లోక్సభలో ప్రవేశపెట్టిన తీర్మానానికి సభ్యులు మూజువానీ ఓటుతో మద్దతు పలకడంతో ఆయన విజయం సాధించారు. ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi ఓం బిర్లాకు అభినందనలు తెలిపారు. వచ్చే ఐదేళ్ల పాటు ఆయన మార్గదర్శకత్వంలో పనిచేస్తామని ప్రధాని మోదీ అన్నారు. రాజస్థాన్లోని కోటా లోక్సభ స్థానం నుంచి ఓం బిర్లా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాను సంప్రదాయం ప్రకారం ప్రధాని నరేంద్ర మోదీ, ప్రతిపక్ష నేత rahul gandhi సభాపతి స్థానం వద్దకు తోడ్కొని వెళ్లారు. రాజ్యాంగంలోని తొంభై మూడవ ఆర్టికల్ ప్రకారం లోక్సభ స్పీకర్ను ఎన్నుకుంటారు. ఖచ్చితంగా లోక్సభ ఎంపీ అయ్యుండడం తప్ప లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యే వ్యక్తికి ప్రత్యేకమైన అర్హతలు ఉండాల్సిన అవసరం లేదు. లోక్సభ సభ్యుల నుంచే సభాపతిని సాధారణ మెజారిటీతో ఎన్నుకుంటారు. అంటే సభకు హాజరైన సభ్యులలో సగానికి పైగా సభ్యులు స్పీకర్ అభ్యర్థికి ఓటు వేయాల్సి ఉంటుంది. సహజంగా అధికార పక్షానికి చెందిన వ్యక్తే స్పీకర్గా ఎంపికవుతారు. అధికార పక్షం సభలోని ఇతర పార్టీల నాయకులతో లాంఛనప్రాయంగా చర్చించి తన అభ్యర్థిని ఎంపిక చేస్తుంది. ఒకసారి ఫలానా వ్యక్తి అభ్యర్థి అని నిర్ణయమయ్యాక ఆ అభ్యర్థి పేరును సాధారణంగా ప్రధాని లేదంటే పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి ప్రతిపాదిస్తారు.
అయితే ఈసారి అధికార ప్రతిపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో స్పీకర్ పదవికి అధికార ప్రతిపక్ష పార్టీలు పోటీ పడ్డాయి. ప్రతిపక్ష ఇండియా కూటమి తరపున కాంగ్రెస్ సీనియర్ నేత కె సురేష్ నామినేషన్ వేశారు. సాధారణంగా డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు ఇస్తారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంప్రదాయాన్ని పాటించడం లేదు. రెండు వేల పద్నాలుగులో డిప్యూటీ స్పీకర్ని నియమించారు. ఆ తర్వాత ప్రభుత్వంలో నియమించలేదు. ఈసారి కూడా ప్రతిపక్షాలు డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు నిరాకరించడంతో ఇండియా కూటమి బరిలో నిలిచింది. సురేష్ కేరళ నుంచి ఎనిమిదోసారి ఎంపీగా గెలిచారు. ఆయన దళిత నాయకుడు. ఓం బిర్లా కూడా దళిత వర్గానికి చెందినవారే. సభా కార్యకలాపాలు సజావుగా సాగేలా చూడడం స్పీకర్ బాధ్యత. అందుకే ఈ పదవిని అత్యంత కీలకంగా పరిగణిస్తారు. పార్లమెంటరీ సమావేశాల అజెండాను స్పీకరే నిర్ణయిస్తారు. సభలో ఏదైనా వివాదం ఏర్పడితే రూల్స్కు అనుగుణంగా స్పీకర్ చర్యలు తీసుకుంటారు. సభలో అధికార విపక్ష సభ్యులు ఉంటారు కనుక కార్యకలాపాల నిర్వహణలో స్పీకర్ తటస్థంగా ఉండాలని భావిస్తారు. సభా అధ్యక్షుడిగా ఏ విషయంపైనైనా స్పీకర్ తన వ్యక్తిగత అభిప్రాయాన్ని ప్రకటించరు. తీర్మానాలపై జరిగే ఓటింగ్లో సభాధ్యక్షుడు పాల్గొనరు. కానీ ఏదైనా తీర్మానంపై ఓటింగ్ జరిగి ఓట్లు సమానంగా వచ్చినప్పుడు స్పీకర్ ఓటు నిర్ణయాత్మకమవుతుంది. లోక్సభ స్పీకర్ అనే కమిటీలను ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలన్నీ స్పీకర్ ఆదేశాల మేరకు పనిచేయాల్సి ఉంటుంది. సభలో సభ్యులు అనుచితంగా ప్రవర్తిస్తే వారిని సస్పెండ్ చేసే హక్కు సభాపతికి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో పార్లమెంటు శీతాకాల సమావేశాలలో మొత్తం నూట నలభై ఒక్క మంది ప్రతిపక్ష సభ్యులు సభలో అనుచితంగా వ్యవహరించారనే కారణంతో సస్పెండ్ అయ్యారు. వీరిలో లోక్సభ నుంచి తొంభై ఐదు మంది, రాజ్యసభ నుంచి నలభై ఆరు మంది సస్పెండ్ అయ్యారు. ఈ సస్పెన్షన్ల వ్యవహారం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిందని అప్పట్లో ప్రతిపక్షాలు విమర్శించాయి. ఏళ్ల తరబడి అధికార పక్షానికి చెందిన వ్యక్తే స్పీకర్గా ఎంపికయ్యే సంప్రదాయం ఉంది. కానీ కొన్నిసార్లు ఈ సంప్రదాయాన్ని పక్కన పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న పన్నెండవ లోక్సభకు తెలుగుదేశం పార్టీకి చెందిన జీఎంసీ బాలయోగి స్పీకర్గా వ్యవహరించారు. తదుపరి పదమూడవ లోక్సభ స్పీకర్గాను ఆయనే ఎంపికయ్యారు. కానీ ఆయన పదవిలో ఉండగానే హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. బాలయోగి తర్వాత శివసేన ఎంపీ మనోహర్ జోషి స్పీకర్ అయ్యారు. ఇప్పటి వరకు చరిత్రలో జీఎస్ ధిల్లన్, బలరాం జాఖడ్, జీఎంసీ బాలయోగి వరుసగా రెండుసార్లు స్పీకర్లుగా ఎంపికయ్యారు. వీరిలో బలరాం జాఖడ్ మాత్రమే స్పీకర్గా ఏడు, ఎనిమిదవ లోక్సభలలో తన పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. నాలుగవ లోక్సభలో కాంగ్రెస్ పార్టీ నీలం సంజీవరెడ్డిని స్పీకర్గా నిర్ణయించిన తర్వాత స్పీకర్ పదవిలో ఉండే వ్యక్తి పక్షపాతం లేకుండా తటస్థంగా ఉండాలనే నియమానికి అనుగుణంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు.
ఇక మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని యూపీఏ తొలి ప్రభుత్వానికి సిపిఐ మద్దతునిచ్చింది. అప్పట్లో ఆ పార్టీ సీనియర్ నేత సోమనాథ్ చటర్జీకి స్పీకర్ పదవి దక్కింది. కానీ అమెరికాతో అణు ఒప్పందం వ్యవహారంపై సిపిఐ మన్మోహన్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంది. చటర్జీని కూడా స్పీకర్ పదవికి రాజీనామా చేయాలని సిపిఐ కోరింది. కానీ ఆయన తిరస్కరించడంతో పార్టీ నుంచి తొలగించారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదిహేనవ లోక్సభ స్పీకర్గా మీరా కుమార్ ఎంపికయ్యారు. లోక్సభకు తొలి మహిళా స్పీకర్ ఆమె. ఆమె తర్వాత పదహారవ లోక్సభకు బీజేపీకి చెందిన సుమిత్రా మహాజన్ స్పీకర్ అయ్యారు.
ఓం బిర్లా రెండోసారి స్పీకర్గా ఎన్నికవడంతో ప్రధాని నరేంద్ర మోదీ తన ప్రసంగంలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజావాణిని బలంగా వినిపించేందుకు విపక్షాలకు అవకాశం ఇవ్వాలని లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత rahul gandhi స్పీకర్ను కోరారు. ఓం బిర్లాకు ఇండియా కూటమి తరపున శుభాకాంక్షలు తెలిపారు రాహుల్.